హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఆ అమ్మవారి ఆశీస్సులు మీ అందరిపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome back to our channel Laasya Food Studio. ఈరోజు వీడియోలో ఈ 2025 సంవత్సరంలో ashada masam ప్రారంభం, ముగింపు సమయం తెలుసుకుందాం. తెలుగు మాసాలలో వచ్చే నాలుగవ మాసమే ashada masam. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం దక్షిణాయనం ప్రారంభం మాసమే ఆషాఢం. పౌర్ణమి రోజున ఉత్తరాషాఢ వచ్చినందున ఈ మాసానికి ఆషాఢ మాసమని పేరు వచ్చింది. ఈ మాసాన్ని శూన్యమాసమని కూడా అంటారు. ఈ మాసంలో వివాహాలు, నామకరణాలు, గృహప్రవేశం, ఉపనయనం ఇటువంటి శుభకార్యాలు ఏది జరపరు. ఈ మాసమంతా విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉంటారట. ఈ మాసంలో శుభకార్యాలు జరుపుకోరు. కానీ వ్రతాలకు, తీర్థయాత్రలకు, అలానే దాన ధర్మాలకు ఈ మాసం చాలా అనుకూలమైనది. ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన వారు ఒకటిగా కలిసి ఉండకూడదని, ఒకే ఇంట్లో అత్తాకోడలు కలిసి ఉండకూడదని ఆచరణ ఉంది. దీన్ని చాలామంది ఇళ్లలో ఇప్పటికీ పాటిస్తున్నారు. ఆషాఢ మాసంలో శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ప్రత్యేకమైన పూజ చేస్తే చాలా మంచిది. ఈ మాసంలో లక్ష్మీదేవిని, దుర్గాదేవిని, కాళికాదేవిని పూజ చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. అలానే దక్షిణామూర్తికి, అలానే శివునికి గురువారం రోజు పూజ చేసుకుంటే ఈ ఆషాఢ మాసంలో ఇంట్లో మనశ్శాంతి అన్నది లభిస్తుంది. ఆషాఢ మాసంలో మనము గోమాతకి పూజ చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. ఈ 2025 సంవత్సరంలో ashada masam ప్రారంభం మరియు ముగింపు సమయం ఇప్పుడు తెలుసుకుందాం. 2025 జూన్ 26వ తేదీ గురువారం ఆషాఢ శుద్ధ పాడ్యమి రోజున మనకి ashada masam ప్రారంభమై 2025 జూలై 24వ తేదీ గురువారం రోజు ఆషాఢ అమావాస్య రోజున మనకి ashada masam ముగిస్తుందండి. అండి, ఈ 2025 సంవత్సరంలో ashada masam ప్రారంభం, ముగింపు సమయం, ఏం చేయాలి, ఏం చేయకూడదు అన్నీ తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, తెలిసిన వారికి షేర్ చేయడం మర్చిపోకండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.